దసరా మహోత్సవాల సందర్భంగా బుధవారం చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు అని ఆలయ అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ తెలిపారు. ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దసరా సందర్భంగా మూడవ రోజు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీ గాయత్రీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు, కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ జాయింట్ సెక్రటరీలు శ్రీరామ్ వెంకట్రావు, పుట్నూరు రాజా, కమిటీ సభ్యులు కామందుల నరసింహారావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన ధర్మారావు, పోతిన సాంబశివరావు, బంకా హనుమంతరావు, పిళ్ళా విజయ్ తదితరుల పర్యవేక్షణలో భక్తులకు తగిన ఏర్పాట్లు చేశారు. ప్రతినిత్యం సాయంత్రం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
నమః. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నవి. ఈ రోజు బుధవారం మూడవ రోజు అమ్మవారు గాయత్రి మాతగా దర్శనమిస్తుంది. వేదమాత గాయత్రీదేవి అలంకారంలో మహాలక్ష్మి వారు దర్శనమిస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా భక్తులు అనేక సంఖ్యలో అమ్మవారు దర్శించారు. అలాగే పైన ప్రాతకాల సుప్రభాత సేవ, అలాగే అమ్మవారి కుంకుమార్చనతో పూజా కార్యక్రమం మొదలయ్యాయి. అలాగే ఈ రోజు సాయంత్రం కూడా పంచహారతులు ఉంటాయి, అమ్మవారికి విశేషమైన పంచహారతులు, అలాగే తీర్థప్రసాద వితరణ. అలాగే మా దేవస్థానం వారి కమిటీ వారందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు క్యూ లైన్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు. అలాగే రేపు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది, కాశీ అన్నపూర్ణగా. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి ఈ పది రోజులు కూడా ఆయురారోగ్య ప్రసాదించాలని కోరుకుంటూ దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ, చిట్టినగర్, విజయవాడ.
Like, subscribe and press the bell icon for new updates.